గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. తెల్లారు లెగిస్తే మన ఇళ్లల్లో అమూల్ ప్రొడక్ట్స్ వాడుతున్నామా వాడట్లేదా చెప్పండి. హడావిడిగా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి, హడావిడిగా అడిగిన వాళ్ళకి కాఫీలు టీలు అయిపోవాలి, గబగబా పిల్లలకి స్నాక్స్ బాక్సులు సర్దయ్యాలి, సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చేసరికి మళ్ళీ స్నాక్స్ చేసి పెట్టాలి. మనం పండగలకి వాటికి రకరకాల స్వీట్స్ అయితేనేమిటి ఇవన్నీ కూడా చేసుకోవాలి, రకరకాల వెరైటీస్ చేసుకోవాలి, స్పెషల్స్ చేసుకోవాలి. వీటన్నిటికీ మనము అమూల్ డైరీ ప్రొడక్ట్స్ వాడుతున్నాం. పాలు, క్రీమ్, బటర్, మనం పిజ్జాలు తింటామే చీజ్, అమూల్ డైరీ పెరుగు, ఇంకా అమూల్ డైరీకి సంబంధించి ఇంకా చాలా వస్తాయన్నమాట. పాలపొడి, చాక్లెట్లు, ఐస్ క్రీములు, డిజర్టులు, రకరకాలు. ఈరోజు చూసుకుంటే అందరి ఇళ్ళల్లో కూడా అమూల్ డైరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, రెగ్యులర్గా తెచ్చుకుంటారు, బ్రహ్మాండంగా వాడుతున్నారు, దేశవ్యాప్తంగా వాడుతున్నారు, విదేశాలకు కూడా వెళ్తున్నాయి అమూల్ డైరీ ప్రొడక్ట్స్. వాటిని మీరు ఇప్పుడు అర్జెంటుగా వాడటం ఆపేసేయండి. ఎవరు ఆపాలి? అందరూ కాదండి. మార్వారీ గోబ్యాక్ అనేసి ఒక ప్రచారం తీసుకొచ్చారు చూసారు. వాళ్ళు అమూల్ డైరీ ప్రొడక్ట్స్ అర్జెంటుగా వాడటము మీకు చిత్తశుద్ధి ఉంటే మీ ఇళ్ళల్లో ఆపేయండి. అలాగే మీరు ఇల్లులు కట్టుకోవడానికి, షాపులు కట్టుకోవడానికి, కార్యాలయాలు కట్టుకోవడానికి రాజస్థాన్ మార్బల్ వాడుతున్నారన్నమాట. ఈ టైల్స్, మార్బల్ అంటే తెల్లరాయి, పాలరాయి అంటారు తెలుగులో. ఇవన్నీ కూడా మీకు విపరీతంగా వచ్చేది, దిగుమతి అయ్యేది, సప్లై అయ్యేది ఆ రాజస్థాన్ నుండి. రాజస్థాన్లో ఈ పాలరాయి ఇవన్నీ కూడా కట్ చేయడానికి, తయారీకి, ఎగుమతి చేయడం కోసము, ట్రాన్స్ ట్రా అంటే ఈ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ చేయడం కోసము అక్కడ లోకల్గా ఉండే శ్రామికులు ఎంత కష్టపడతారో తెలుసా? ప్రాణాలు కూడా పోతాయి ఈ పాలరాయి లేదా గ్రానైట్ పరిశ్రమలో. వాటిని చక్కగా తెచ్చుకొని మనం ఇళ్లలో బిగించుకొని చలువరాళ్ళలో సుఖంగా బాగా దర్జాగా బ్రతుకుతున్నాం కదా. అది అర్జెంటుగా మానేసేయండి. ఎందుకంటే రాజస్థాన్లోని రాజస్థాన్ మార్బల్ వీటికి సంబంధించి టైల్స్, గ్రానైట్కి సంబంధించి పెద్ద పరిశ్రమ కర్మాగారాలు ఉన్నాయి. ఈ మార్వాడి గో గో బ్యాక్ అనేవాళ్ళు అర్జెంటుగా దాన్ని మానేసేయాలి. ఇక్కడ లోకల్గా దొరికే ఏమైనా ఉంటే లోకల్వి వాటితోటే మీ ఇల్లులు, కార్యాలయాలు, షాపులు అన్నీ కట్టుకోవాలి. మరింత చిత్తశుద్ధి ఉందా? ఆలోచించండి ఒకసారి. భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం. భారతదేశంలో ఏ రాష్ట్రం వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఎక్కడికి వెళ్ళైనా సరే తమ బ్రతుకు తెరువు కొనసాగించవచ్చు అని రాజ్యాంగంలో ఉందా లేదా? ఏనాడు కూడా వేరే మతస్థుల్ని వేలెత్తి చూపించిన వాళ్ళు, వేరే మతస్థులు, రోహింగ్యాలు, బంగ్లాదేశీయులు ఎంతోమంది వచ్చేసేసి ఈవెన్ పాకిస్తాన్ వాళ్ళు కూడా అక్రమంగా చొరబడి భారతదేశంలో బ్రతుకుతూ ఉంటే కాదని వారు, ఫోన్లో ఉండనివ్వండి, వాళ్ళు కూడా మనుషులే కదా అని సానుభూతి చూపించేవాళ్ళు మన వాళ్ళే, మన హిందువులే. పైగా హిందుత్వాన్ని తూచా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తారు మార్వారీ సోదరులు తెలుసా. మార్వారీలను మతం మార్చాలంటే అస్సలు సాధ్యం కాదు. మార్వారీలు అసలు క్రిస్టియానిటీలోకి, ఇస్లాంలోకి ప్రాణాలైనా తీసుకుంటారు కానీ పోరు. బాగా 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 తక్కువ. పైగా వీళ్ళలో సేవాభావం, అంకిత భావం చాలా ఎక్కువ తెలుసా. ఈ మార్వారీ సామాజిక వర్గాల్లో జైన్స్ వీళ్ళు కూడా ఉంటారు బాగా. వీళ్ళల్లో కూడా వీళ్ళు వ్యాపారాలు చేసి ధనం సంపాదించి సేవా కార్యక్రమాలకు కోట్లు ఖర్చు పెడతారు తెలుసా. లక్షలు కోట్లు ఖర్చు పెడతారు హిందూ ధర్మ పరిరక్షణ కోసం. ఎంతోమందికి అన్నదానాలు చేస్తారు.
ఈ జైన్ టెంపుల్స్లోని, హిందూ టెంపుల్స్లో కూడా మార్వారీలు, రాజస్థాన్, గుజరాతీ వాళ్ళు ఎంతో గోసేవ చేస్తారండి. ఎంత ఎన్ని గోశాలలు వాళ్ళ అండర్టేకింగ్లో ఉన్నాయో తెలుసా? వాళ్ళంతా గోసేవ చేస్తారో తెలుసా? అతి పెద్ద పాడి పరిశ్రమ ఎక్కడుంది భారతదేశంలో? గుజరాత్ ఆనంద్లో ఉంది. ఈ అమూల్ డైరీ పుట్టింది కూడా గుజరాత్ ఆనంద్లోనే. ఈరోజు హిందుత్వ పరిరక్షణ అని చెప్పుకునే వాళ్ళ ఇంట్లో కూడా ఒక్క ఆవు ఉండదు. మనం ఆవుల్ని పెంచుకోం, జనాలకు నీతులు చెప్తాం అంతే. కానీ ఈ మార్వారీలు, గుజరాతీలు ఆవుల్ని గుంపులు గుంపులుగా పెంచుతారు. గోశాలలు ఉంటాయి, బాగా గోమాతలకు బాగా సేవ చేస్తారు. గోమాతలకు ఎంతో డబ్బు ఖర్చు పెడతారు. గోహత్యలు జరగనివ్వరు. గుజరాత్లో ఆనంద్ అతిపెద్ద పాడి పరిశ్రమ. వేల లక్షల ఆవులు పెరుగుతూ ఉన్నాయి. అక్కడ నుంచి దేశం మొత్తానికి కూడా ఈ పాలు, పాల పదార్థాలు సప్లై అవుతున్నాయి, విదేశాలకు కూడా వెళ్తున్నాయి. మనం బాగా ఉపయోగపెట్టుకుంటున్నామే, ఆపేయొచ్చు కదా వాళ్ళు నచ్చినప్పుడు. ఎన్నో దేవాలయాలు పునరుద్ధరణ కార్యక్రమాలు కూడా ఈ మార్వారీలు చేస్తారు. ఎన్నో ఆలయాలు కట్టిస్తారు వాళ్ళు. ఆలయాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు చేస్తారు వాళ్ళు. హోలీ, కృష్ణాష్టమి, దసరా సవర శరన్నవరాత్రులు, ఈ గణపతి చవితి ఇవన్నీ వచ్చినప్పుడు వాళ్ళు లక్షలు చందాలు ఇస్తారు. ఎంతోమంది లక్షలు ఖర్చు పెట్టేసేసి వైభవంగా మార్వారీ గల్లీలలో వైభవంగా పండుగలన్నీ హిందూ పండుగలు జరుపుతారు. సౌభ్రాతృత్వంతో అందరినీ కలుపుకుని ప్రసాదాలు, అన్నాలు పంచి పెడతారు. వాళ్ళని వెళ్ళిపోమని చెప్తున్నారు, ఎందుకంటే వీళ్ళుంటే మా బిజినెస్ జరగడం లేదు. ఇదే మనం వెతకాల్సిన కారణము. బిజినెస్ జరగాలి అనుకుంటే చక్కగా తెలివితేటలతోటి నాణ్యమైన బిజినెస్ చేస్తే గ్రాహకులు లేదా వినియోగదారులు ఆకర్షించబడతారు. కానీ వీళ్ళని తరిం పడేసేసి మేమే వెళదాము అంటే అదెక్కడ పద్ధతి? వీళ్ళు ఎక్కడి చెప్పుకుంటూ పోతే తమిళనాడులో కూడా జనసాంద్రత బాగా తక్కువ, తమిళనాడు ప్రజలు ఎక్కువ. మన దేశంలో ఏ మూలకి వెళ్ళినా కూడా ముంబైలోని ఎక్కడ చూడండి తమిళనాడు వాళ్ళు ఏదో ఒక పనులు చేస్తూ కనపడుతూ ఉంటారు. ఈవెన్ శ్రీలంకలో కూడా తమిళనాడు వాళ్ళు ఎంతోమంది ఉండిపోయారు. మన ఆంధ్ర, తెలంగాణ వాళ్ళు ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర ప్రదేశాల్లోనూ లేదంటారా? అరుణాచలం మొత్తం తెలుగు వాళ్ళే సెట్ అయిపోయారు. కాశీలో చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. తమిళనాడులో ఎంతోమంది తెలుగునాడు తెలుగు వాళ్ళు ఉన్నారు. కోయంబత్తూరు, చెన్నై ఈ ప్రాంతాల్లో, తిరుచి ఈ ప్రాంతాల్లో చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. మన తెలుగు వాళ్ళందరినీ కానీ వెనక్కి ఎవరైనా నెట్టేస్తే వాళ్ళందరూ వచ్చేది ఉండటానికి ఉభయ తెలుగు రాష్ట్రాలు సరిపోవు. సగం మంది అమెరికాలో ఉన్నారు, అవునా కాదా? కాబట్టి ఒకళ్ళని నెట్టేయాలి అని ఆలోచించే ముందు మన వాళ్ళని ఎవరైనా నెట్టేస్తే మనం కూడా ఇక్కడ ఉండడానికి సరిపోదు స్థలం అనే ఒక విషయం కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళు వచ్చి ఏదైనా మనం మోసం చేస్తారా మార్వారీ వాళ్ళు? వాళ్ళు ఎక్కువ కొంచెం ఈ గోల్డ్ బిజినెస్ అది చేస్తారు. గోల్డ్ షాపులు, ఏవో చిన్న చిన్న షాపులు ఉంటాయి. ఫుడ్ లేని వాళ్ళు పాపం పానీపూరి షాప్ బండుల దగ్గర నుంచి పెట్టుకుంటారు. ఫుడ్ ఎక్కువ ఉంటుంది వాళ్ళది. కొంచెం హోటల్స్ ఉంటాయి, దాబాలు ఉంటాయి. అవి కాకుండా ఏదైనా తాకట్టు బిజినెస్లు, ఏదైనా బంగారం చేసుకోవడం అలాంటి పనులు చేస్తారు తప్ప వీళ్ళు దోచుకుపోయారు, ఐపీలు పెట్టారనేది కూడా బాగా తక్కువ. వాళ్ళు వేరే చోటుకు వచ్చేసి పాతుకుపోయారంటే నమ్మకంతో, స్థానికులు నమ్మకంతో పాతుకుపోయారండి. పిచ్చి పిచ్చి పనులు చేసి వేద వేషాలు వేసి మన ఇళ్లలో మన కులపాడ పిల్లలను తీసుకుని వెళ్ళి పారిపోయి ఇలాంటి పనులు చేసేస్తే వాళ్ళు ఉండగలుగుతారా?
భాష తెలియని వాళ్ళు, వాళ్ళ ఆహారం అంతా వేరేగా ఉంటుంది. వాళ్ళు వచ్చి కూడా మనలాంటి వాళ్ళ చోట్ల కూడా పాతుకుపోయారంటే మన విశ్వాసం చూరగొనే కదా. మంచి వాళ్ళకి మన పక్కన ఉండే కదా నిలబడ్డారు ఇక్కడ, లేదంటే మనం ఉండనిస్తామా? సోదరులకు కలిసిమెలిసి సమైక్యంగా ఉండాల్సింది పోయి నెట్టేస్తారా? మార్వారీలు గోబ్యాక్ ఏంటండి? మనతో సమానంగా మనకంటే ఎక్కువగా ఇతర మతాల వాళ్ళు పెరిగిపోతుంటే ఏ రోజు పొమ్మనలేదు వాళ్ళని, దాని గురించి నోరెత్తి మాట్లాడరు. అక్కడ సెక్యులరిజం రోజు చేస్తున్నట్టు ఏమవుతుందండి? హిందూ ముస్లింలు అందరూ భాయి భాయి కలిసిమెలిసి ఉంటామని మాట్లాడతారు. అక్కడికి వచ్చేటప్పటికి మన వాళ్ళే, మన హిందువులే హిందుత్వానికి ఎంతో మేలు చేస్తున్న వాళ్ళు, ఎంతో గోసేవ చేస్తున్న వాళ్ళు, దేవాలయాల దగ్గర ఎంతో సేవ చేసేవాళ్ళు, అన్నదానాలు చేయడంలో ముందు ఉండేవాళ్ళు, వాళ్ళని మన వాళ్ళని మనం నెట్టేసుకుంటామా? రాజస్థాన్ నుండి గుజరాత్ నుండి ఏ ప్రొడక్ట్ కూడా మీరు వాడకుండా ఉంటామని రాసిస్తారా? మార్వాడి గోబ్యాక్ అనే వాళ్ళు చెప్పండి ఒకసారి. స్వార్థపూరితంగా ఆలోచించి పిచ్చి పిచ్చి పనులు చేయటం మానుకోవాలి. నాలుగు రూపాయలు వచ్చి పడతాయి కదా అనేసి మన వాళ్ళని, మన అన్నదమ్ముల్ని మనం నెట్టేసుకుంటామా బయటికి? స్వార్థపూరితమైన సంకుచిత భావజాలాలకి సనాతన ధర్మంలో స్థానం లేదు. కాబట్టి పిచ్చి పిచ్చి నినాదాలు మానేయాలి. సౌభ్రాతృత్వంతో కలిసిమెలిసి ఉండాలి. అప్పుడు హిందుత్వాన్ని సాధించుకోగలుగుతాము, దేశాన్ని ధర్మాన్ని పటిష్టంగా ఉంచగలుగుతాం. కాబట్టి పిచ్చి నినాదాలు మానేసి ప్రశాంతంగా ఉంటే సమాజం బాగుంటుంది, అందరికీ మంచిది, అందరూ చల్లగా ఉండాలి. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.